నమస్తే, నేను డాక్టర్ మహేష్. ఇవాళ మనతో డాక్టర్ Satish IRSE గారు ఉన్నారు. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్, చాలామంది స్టూడెంట్స్ కొంత వర్క్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అనుకున్నంత రిజల్ట్ రాదు. సో ఇందులో ఈ వర్క్ చేసే దానిలో ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు సిస్టమేటిక్గా వర్క్ చేయట్లేదా, ఎఫెక్టివ్గా వర్క్ చేయట్లేదా, ఇలాంటి ఇష్యూస్ ఎట్లా వర్క్ చేస్తే మనకు అనుకున్నట్టు రిజల్ట్ వస్తుంది అనేది ఇవాళ డాక్టర్ సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. అదే ఎక్కువ కష్టపడినా కూడా సరైన రిజల్ట్ ర్యాంక్స్ రావట్లేదు ఎందుకు అన్నది అంతే కదండి. మీ ఇది చాలామంది పిల్లలు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు పేరెంట్స్ అడుగుతూ ఉంటారండి, సార్ మా పిల్లడు ఎప్పుడు చూసి చదువుతూనే ఉంటాడు, బట్ అయినా కూడా మాకు సరైనటువంటి మార్క్స్ కానీ లేకపోతే సరిగ్గా రావట్లేదు అంటారు. మీరేమో సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుందని చెప్తారు, మరి మేము సిన్సియర్గానే చేస్తున్నాం కదా, బట్ అయినా కూడా మాకు రావట్లేదు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారండి. అంటే దీన్ని రెండు రకాలుగా చూడాలి. ఒకటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పర్స్పెక్టివ్లో ఒక రకమైనటువంటి విధానం ఉంటుందండి దీనికి డెఫినేషను. అకాడమిక్ ఎగ్జామ్స్ ఇప్పుడు 10th 12th లేకపోతే ఏదైనా ఇలాంటి వాటికి సంబంధించినటువంటి యాంగిల్లో ఒక రకంగా ఉంటుంది. అకాడమిక్ ఎగ్జామ్స్ పర్స్పెక్టివ్లో జనరల్గా ఎక్కువ వర్క్ చేస్తే 10th 12th ఇలాంటి board exams 9th 8th something whatever it is, జనరల్గా 80% ఆఫ్ the స్టూడెంట్స్కి 90% ఆఫ్ the స్టూడెంట్స్కి రిజల్ట్ వచ్చేస్తుంది. చాలామందిని మీరు చూసుకుంటారు 10th 11th 12th కొంచెం ఎక్కువ వర్క్ చేశారనుకోండి, ఆ పాత పేపర్లను లేకపోతే ఇంకోటనో సంథింగ్ ఒక సిస్టమేటిక్గా చేసినట్లయితే జనరల్గా రిజల్ట్ వస్తుందండి. అందులో కొంతమందికి మాత్రమే రిజల్ట్ సరిగా, ఆ కొంతమంది ఏ కేటగిరీ కిందకు వస్తారంటే వాడికి నాలెడ్జ్ ఉంది, చదువుతున్నాడో గుర్తుపెట్టుకుంటాడు, కానీ సీక్వెన్సింగ్గా రాయడం పాపం రాకపోవడం. ఇప్పుడు సోషల్ స్టడీస్ రాయాలండి వాడు 10th class వాడు సోషల్ స్టడీస్ రాయాలంటే ఆ క్వశ్చన్ ఇచ్చాడు 8 మార్కులకి, 8 మార్కులకి 8 మార్కులకి ఎంత రాయాలి, ఎలా రాయాలి అన్న దాంతోపాటు సీక్వెన్సింగ్ ఎలా రాయాలి అనేది పాపం తెలియకపోవడం వల్ల వాడు చదువుతాడు, అన్ని మైండ్లో ఉంటాయి, అన్నీ గుర్తుంటాయి కూడా. కొంతమంది చదువుతాడు, గుర్తు లేకపోవడం వల్ల పాపం రాయలేడు. ఎందుకు అక్కడ ప్రాబ్లం ఏంటి, ఆడు బట్టి కొట్టేస్తున్నాడు కాబట్టి గుర్తు రావడానికి ట్రై చేస్తున్నాడు. అలా కాకుండా సోషల్ జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆడు అసలు బట్టి కొట్టవలసిన అవసరం ఉండదు కాబట్టి ఆడు బ్రెయిన్లో కొన్ని బ్రెయిన్ స్టామ్ చేసుకుని 4 కీవర్డ్స్ రాసుకుని పక్కన ఆ వర్డ్స్ లింక్ చేసి ఏదో ఎస్ఏ రాసేస్తే సరిపోతుంది. అట్లాంటి ఆస్పెక్ట్స్ వల్ల జనరల్గా మీకు అకాడమిక్ ఎగ్జామ్స్లో కొంతమందికి చదివిన రాకపోవడం రీజన్ ఏంటంటే వాడు దాన్ని బట్టి కొట్టడానికి ట్రై చేయడం వల్ల అయి ఉండొచ్చు, వాడు ఎక్కువ కష్టమాను వీడియోలు వినడాలో లేకపోతేనేమో ఓన్లీ రాయకుండా ఓన్లీ చదవడాలు ఎలాంటివి చేస్తున్నట్టు ప్రాక్టీస్ సరిగా చేయకపోవడం వల్ల అయి ఉండొచ్చు. ఇంకోటి విత్ ఇన్ the టైంలో రాయడానికి వాడికి స్పీడ్గా ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల అంత అప్పుడు దాకా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ టిక్కులు కొట్టే అలవాటును డైరెక్ట్గా 10th 12th రాయమంటే సరిగా రాయడానికి వాడికి చేయలాగేసో లేకపోతే రాయడానికి సరిగా ఇబ్బంది లేకుండా అలాగే ఇబ్బంది పడటం కానీ, లేదు అంటే ఎక్కువసార్లు రివిజన్ చేయకపోవడం వల్ల, గుర్తు లేకపోవడం వల్ల ఇంగ్లీషో లేకపోతే హిందీయో అట్లాంటి ఆస్పెక్ట్స్ వల్ల టైం సరిపోకపోవడం వల్ల పాపం హార్డ్ వర్క్ చేశారు కానీ still he needs more time. ఇప్పుడు ఎంత హార్డ్ వర్క్ చేసినా 3 నెలలు చేస్తే సరిపోకపోవచ్చు కదా, మేబీ 5 నెలలు కావాలంటే 10th class కొంతమందికి వాడికి దీన్ని బట్టి. సో ఇట్లాగా అకాడమిక్ ఎగ్జామ్స్లో కూడా కష్టపడిన రాకపోవడానికి మేబీ ఈ 4 or 5 reasons ఉంటాయి అంతే, బట్ అదర్వైజ్ వచ్చేస్తాయి. మేబీ టైం సఫిషియెంట్గా లేకపోవచ్చు కొంతమందికి.
Another category of the students ఏంటంటేనండి, కష్టపడిన ర్యాంకులు రావు అన్న పర్స్పెక్టివ్ చూసినప్పుడు మాత్రం ఇది డెప్త్ ఉన్న ఏరియా. ఎందుకంటేనండి జనరల్గా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ క్రాక్ చేయాలంటేనండి హార్డ్ వర్క్తో పాటుగా అంతే ఇంపార్టెన్స్ ఇంకొంచెం ఎక్కువ ఐక్యూ లెవెల్ ఉండాలండి వాడికి. అదేంటి సార్ ఉత్త హార్డ్ వర్క్తో మరి కొట్టకూడదా అని అడిగితే నేను చెప్తాను సమాధానం, కానీ బట్ ఇన్ జనరల్గానండి ఐక్యూ is more క్రిటికల్గా ప్లే చేసేస్తుంది. ఐక్యూ పుట్టతోనూ రాదు కదా సార్, అడిగి ఎలా వచ్చింది నాకెందుకు రాలేదని మీరు అనొచ్చు. నేనేమంటానంటేనండి ఇప్పుడు 50% ఐక్యూ ఉందనుకుందాం ఒకటికి, 50% హార్డ్ వర్క్ ఉంది, సరిపోయింది వచ్చేస్తుంది. 90% ఐక్యూ ఉంది, 10% హార్డ్ వర్క్ ఆల్రెడీకి, ఫైనల్గా 100 అయిపోయింది కదా, వచ్చేస్తుంది. ఒకటి హార్డ్ వర్క్ 90 చేయాలి, ఐక్యూ 10 ఉంది వాడికి. మేబీ హార్డ్ వర్క్ 90 చేయడానికి టైము ఎక్కువ పడుతుంది. ఐక్యూ అనేది న్యాచురల్గా ఉంది కాబట్టి దీనికి టైము ఫ్రేమ్ లేదు కదా అండి. నాకు ఒక 50% ఐక్యూ ఉందండి, దానికి నేనే కష్టపడక్కర్లేదు కదా, నాకు ఆల్రెడీ ఉంది కదా. అది ఎలా వచ్చిందనేది పక్కన పెట్టండి, అది డిఫరెంట్గా మాట్లాడదాం. అంటే ఏంటి, 50% నా వర్క్, 10% ఉంది ఐక్యూ నాకు. అంటే 90% వర్క్ చేయాలి అసలు నేను. అంటే ఒకటి 10 ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేస్తే అదే టాపిక్లో నేను 20 ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. అంటే అర్థం ఏంటి ఇక్కడ, ఐక్యూకి టైం పట్టదు, అది ఆల్రెడీ న్యాచురల్గా ఉన్న టాలెంటే కదండి. బట్ హార్డ్ వర్క్ ఎక్కువ టైం పడుతుంది. అందు గురించి ఏంటంటే జనరల్గా హార్డ్ వర్క్ చేయగా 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 కొంతకాలానికి ఐక్యూ అనేది కన్వర్ట్ అవుతూ ఉంటుంది. అది మనందరం అలా వచ్చిన వాళ్ళమే.
Exactly.
కానీ అది కన్వర్ట్ అయ్యి అంత పేషెన్సీ కన్వర్ట్ అయ్యేదాకా వెయిట్ చేసి ఓపిక ఎవరికి లేదు ఇప్పుడు. లేకపోవడం వల్ల నాకు రాలేదు రాలేదని చెప్తున్నాడు. అందువల్ల ఏంటంటేనంటే టోటల్ నెంబర్ 100 కదా. ఒక్కొక్కడు బోర్న్ గిఫ్టెడ్ కిడ్డో లేకపోతే ఇంకొకడో లేకపోతే వాడికి వేరే రకంగా కాంపిటేటివ్. ఇప్పుడు ఆల్రెడీ గేట్ మీరు జేఈ ఎగ్జామ్ రాశారండి, కష్టపడి ఐక్యూ పెంచుకున్నారు, మీ బాధలు మీరు పడ్డారు, 6th నుంచో 7th నుంచో 9th నుంచో జేఈ ఎగ్జామ్ కొట్టారండి, 200 300 ర్యాంక్ కొట్టారు. అంటే ఒక ఐక్యూ ఆల్రెడీ వచ్చేస్తుంది మీ బాడీకి. ఇప్పుడు వచ్చి మీరు క్యాట్ ఎగ్జామ్ రాయాలి లేకపోతే ఏదో గేట్ ఎగ్జామ్ రాస్తారు, అయిపోయింది కదా, ఆల్రెడీ మీకు ఐక్యూ ఉంది కదా, ఇంకా చేసేది ఏముంది, హార్డ్ వర్క్ 10% చాలు మీకు.
Yeah, it is easy.
మీరు అలా ఎంసెట్లోనే ర్యాంక్ రాకుండా మీరు ఏదో ఎంసెట్ కాలేజీలోనే మల్లారెడ్డిలోనో లేకపోతే మోహన్ బాబు కాలేజీలో జాయిన్ అయ్యి నేను నువ్వు క్యాట్ ఎగ్జామ్ రాయొద్దని అంటే నువ్వు కూడా క్యాట్ ఎగ్జామ్ రాయి, కాకపోతే నీ 10% ఐక్యూలో ఉన్న 90% వర్క్ చేయి.
Exactly.
లేదండి ఆడికి వచ్చింది కదా కోచింగ్ వెళ్ళాడు కదా, నేను కోచింగ్ వెళ్తే వస్తుంది, వాడు మెటీరియల్ చదివాడు కదా నేను మెటీరియల్ చదివితే వస్తుంది కదా, ఇది తప్పు. ఒక్కొక్క స్టూడెంట్కి వాడి పాస్ట్ హిస్టరీ బట్టి వాడికి ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని ఎంత తొందరగా తెలుసుకోగలిగితే అంత మంచిదండి. సో అందువల్ల ఏంటంటేనంటే ఇక్కడ ఎక్కడ ఎవరిని ఎవరిని కంపేర్ చేసుకోకుండా అసలు నాకు ఐక్యూ పర్సంటేజ్ ఎంత ఉందని హార్డ్ వర్క్ ఎంత చేయాలన్నది క్యాలిక్యులేషన్ అనేది కొంచెం ఇంటర్నల్గా చేసుకోలేకపోతే ఇబ్బంది ఉంటారు. కొంతమంది స్టూడెంట్స్ మేము చూస్తామండి, ఈవెన్ ఐఐటీస్లో కూడా లేకపోతే ఈవెన్ యూఎస్లో కూడా, ఆడు ఎగ్జామ్ 2-3 రోజులు చదువుతాడు అంతే. ఎంతోమందిని మీరు చూసుంటారు కదా, 9, 9.5 GPA వస్తుంది. ఒక్కొక్కడు రోజంతా చదువుతాడు, వాడికి 7, 7.5 కూడా రాదు. అంటే పాపం నేనే తక్కువ చేయడం లేకపోతే వాడేదో గొప్ప అని చెప్పడం కాదు నా ఉద్దేశం. వాడికి 2-3 రోజుల ముందు చదివితే వచ్చింది అంటే వాడికి దానికి తగ్గ మైండ్ని, దానికి తగ్గ ఐక్యూని ఆల్రెడీ అంతకుముందు 4 ఏళ్ళు 5 ఏళ్ళు కష్టపడితే వచ్చి ఉంటుంది కదా, దాన్ని ఎందుకు మీరు కౌంట్ చేయట్లేదు అంటాను నేను.
బిల్డ్ చేసుకోవాలి. అవును,
దాన్ని కౌంట్ చేయడం మానేస్తున్నారు జనం. వాడు అదృష్టవంతుడండి. ఇప్పుడు నేను ఏదో మాట్లాడుతున్నానండి, అయితే నేనేదో చేస్తున్నాను. సతీష్ గారికి చాలా ఈజీగా వచ్చిందంటే ఎట్లాగా? మేబీ ఈ ఈజీ అవడానికి నాకు ఎన్ని సంవత్సరాలు పట్టింది అన్నది కూడా చూసి ఆ రోజు నేను 14 గంటలు 15 గంటలు చదివాను కదా, ఆ చదవబట్టే నాకు కొంత ఐక్యూ వచ్చి ఉంటుంది, కొంత ఇంటెలిజెన్స్ వచ్చి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఇంటెలిజెన్స్ ఇప్పుడు వాడి నేను తొందరగా చెప్పగలుగుతున్నాను అన్న ఎందుకు అనుకోరు మీరు?
అవును,
అంటే లింక్ అయిపోయి ఉంది కదా పాత దానికి.
లింక్.
సో అందు గురించి ఏంటంటేనంటే వీలున్నంత వరకు కూడా నార్మల్గా ఉన్నటువంటి యావరేజ్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ ఏజ్లోనే ఉన్నప్పుడే మీరు ఎలాంటి అలవాట్లకి ఇలాంటి వాటికి వీక్నెస్లకి వెళ్ళకుండా మొబైల్కి పోయి లేదా వాటికి ఇట్లకి ఎడిక్ట్ అయ్యి నాకు నాలెడ్జ్ లేదు, తెలివి లేదు, ఐక్యూ లేదు అని చెప్పి మీరు అనుకున్నా, లేదు మొబైల్కి ఎడిక్ట్ అయిపోయిన పట్టుకుని తల్లిదండ్రులందరూ పట్టుకుని వీడికి ఐక్యూ ఉంది, తెలివైనటువంటి చదివితే వస్తుందని చెప్పేసి మీకు మీరు ఎన్నిసార్లు జస్టిఫై చేసుకున్నా ఇవన్నీ తప్పుడు రకాల ఆలోచనలు అండి. ఇప్పుడు అంతే కదా, మీ ఇంట్లో ఉన్న పిల్లడు లేకపోతే పిల్ల అతమాను మొబైల్తో నాటితో నీటితో ఉండి సార్ తెలివైన పిల్లండి అది చదివితే వస్తాయి, అందుకు చదవట్లేదు రాదండి, ఏంటిది? ఏదో ఎవడో లేబర్ అంటే అది సంబంధం లేకుండా ఎవడో ఏదో లేమని కింద మాట్లాడినట్టు తప్ప ఉంటుంది తప్ప అలా ఉండదండి. అంటే భగవంతుడు బ్రెయిన్ ఇచ్చినప్పుడు, మీకు టైం ఇచ్చినప్పుడు, అందరికీ ఒకటే టైం ఇచ్చినప్పుడు ఎక్స్ట్రాడినరీగా ఉన్నటువంటి బోర్న్ టాలెంటెడ్ పీపుల్ 1%, మిగిలిన 99 నార్మల్ మళ్ళాంటి వాళ్ళేనండి వీళ్ళందరూ. మేబీ ఆడు ఎర్లీగా స్టార్ట్ చేసేసాడు.
అవును,
ఆడు ఎర్లీగా స్టార్ట్ చేయడం వల్ల వాడు కొంచెం గ్యాదరింగ్ కొంచెం బెటర్గా ఉండి వర్క్ చేసి వాడు ఐక్యూని బిల్డ్ చేసుకున్నాడు. ఆ లాజికల్ థింకింగ్ని లేకపోతే అనలిటికల్ స్కిల్స్ని గెయిన్ చేసి మిగతా దానికి అప్లై చేసేస్తున్నాడు.
ఎగ్జాక్ట్లీ.
వాడు గవర్నమెంట్ ఉద్యోగం రాశాడా, సివిల్ సర్వీస్ రాశాడా, గేట్ రాశాడు. అసలు మీకు ఐక్యూనే లేకపోతే హార్డ్ వర్క్ చేసి ఐక్యూనే బిల్డ్, ఐక్యూ వాడికి లేదు, వాడు బిల్డ్ చేశాడు.
Very good,
తెలియక చాలామంది వాడికి ఐక్యూ ఉందనుకుంటారు. అలా ఉన్నవాళ్ళు 1% పక్కన పెట్టమంటున్నాను నేను. అంతే కదా. ఇప్పుడు నేనున్నానండి, నాకు ఐక్యూ లేదు, నేను బిల్డ్ చేసుకున్నాను, ఫెయిల్ అయ్యి వచ్చి ఉండే కదా. ఈవెన్ మా ఇంట్లో ఉన్న మా పిల్లలు కూడా ఐక్యూ ఏమన్నవాళ్ళు కాదండి, వాళ్ళు వర్క్ చేసిన వాళ్ళే, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళే. ఇప్పుడు మీరు హార్డ్ వర్క్ చేసి వచ్చి ఐక్యూ ఎక్కడ ఎవడికి వస్తాడు, ఎవడికి ఇస్తాడు మనకి? అది ఎక్కడో ఏదో ఏదో మనం చదివినప్పుడు ఐజక్ న్యూటన్కో లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఉన్నాయని చెప్పేసి మనం ఏదో చూడటం తప్ప మనకి అంత బ్రెయిన్లు కానీ ఇంకోటి కానీ కాదు కదా. చదివింది 20 సార్లు చదివితే మనకి ఐక్యూ కింద కన్వర్ట్ అయింది. అది నానా బాధలు పడి పుస్తకాలు తీసి చదివితే ఎవడైనా కదా. సో అంత పేషెన్సీ లెవెల్ పెట్టుకుని హార్డ్ వర్క్ ద్వారా నాలెడ్జ్ని, నాలెడ్జ్ ద్వారా క్రియేటివిటీని, దాని ద్వారా తద్వారా ఐక్యూని బిల్డ్ చేసి అయితే మిగతా కొంచెం ఈజీ అవుతున్నాయి వాడికి.
వండర్ఫుల్.
ఇప్పుడు సాంస్క్రిట్ ఎగ్జామ్ రాయాలండి 11th, మామూలుగా ఎవరికైనా కొత్త సాంస్క్రిట్, వీడికి కొత్త, ఇంకొక 11th ఎవడైతే ఉన్నాడో ఆడికి కొత్తే. బట్ జేఈలో మ్యాథ్స్ ఫిజిక్స్ బాగా స్ట్రాంగ్గా ఉండి టాప్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉన్నటువంటి వ్యక్తి మరి సాంస్క్రిట్ 10 రోజులు చదువుతున్నాడు కదా, మరి ఆడికి 99 ఎలా వస్తున్నాయి? ఈడేమో 2 ఏళ్ళు చదివిన సాంస్క్రిట్ 99 రావు. ఆడికి కొత్త. కాకపోతే ఏంటంటే వీడికి ఆల్రెడీ లాజిక్ ఉంది, వీడికి ఐక్యూ ఉంది కాబట్టి దాన్ని కూడా లాగేస్తున్నాడు ఫాస్ట్గా.
అవును,
అది వాడికి ఎందుకు వచ్చింది? మ్యాథ్స్ ఫిజిక్స్ చదివితే వాడికి ఐక్యూ గ్యాదర్ చేసుకున్నాడు కదా, దాన్ని ఎందుకు మీరు కౌంట్ చేయట్లేదు? వాడు 10 రోజులు చదివితేనే సాంస్క్రిట్ వచ్చిందని మనం ఎందుకు ఆడిపడి ఆడడం? సో అందువల్ల ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పర్స్పెక్టివ్లో ఎప్పుడొకప్పుడు మీరు హార్డ్ వర్క్ చేసి ఐక్యూని బిల్డ్ చేయకపోతే మీరు ఎప్పటికీ ఏది కొట్టలేరు. మళ్ళీ కొట్టగలరు. ఇప్పుడు గేట్ ఎగ్జామ్ 3 ఏళ్ళు చదవాలి. అప్పుడు 3 ఏళ్ళు ఎందుకు చదవాలి సార్? ఆడెవడికో 30 రోజుల్లో వచ్చింది కదా యూట్యూబ్లో చూసినట్టు అలా అంటే ఇవన్నీ సంబంధం లేని జనరల్ ఎగ్జాంపుల్స్, సంబంధం లేని ఎగ్జాంపుల్స్ మాట్లాడుకోవడం కదా. అలా కాదు. 30 రోజులు నేను చెప్తున్నాను కదా, ఒకరోజు చదవకుండా క్యాట్ ఎగ్జామ్ రాసిన మీరు ఎంతమందిని చూసుంటారో. జిఆర్ఈ అసలు పేపరే తల తోక లేకుండా మాకు అసలు 11th 12th జేఈలో ఉన్న స్టూడెంట్స్ ఏపీస్ అంటారా? ఎవడన్నా ఏపీస్ ప్రిపేర్ అవుతారు? కొంతమంది ప్రిపేర్ అవ్వరు, ఒక్కరోజు కూడా ప్రిపేర్ అవ్వకుండా రాసి ఉంటారు. మా ఇంట్లో వాళ్ళు అలాగే రాశారు, అలా పేపర్ ఎలాగ ఉందో కూడా నాకు టైం వేస్ట్ అంటారు వాళ్ళు. అంతే కదండి. ఇప్పుడు మీరు చెప్పే ఎగ్జామ్ టీఎంయూఏ లేకపోతే మ్యాట్ లాంటి ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రిపరేషన్ ఎందుకంటే జేఈ టాపర్కే సేమ్, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్నదాన్ని వాడుతున్నాడు కదండి. నేనేమంటానంటేనండి, ఈ స్కిల్ మీకు రావాలి అనుకున్నట్లయితే ఇనీషియల్గా స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడే ఐక్యూని లాగే బిల్డ్ చేసేయండి. ఒకవేళ మిస్ అయింది అనుకోండి 11th 12th మీరు కష్టపడి చదవండి.
exactly
ఇంకా ఇబ్బంది అయితే 1 2 ఇయర్స్ ఆగి మళ్ళీ 2-3 సార్లు చదవండి.
exactly exactly.
2-3 సార్లు అంటే బిల్డ్ అయ్యేదాకా మీకు టైం ఇవ్వాలి కదా. బిల్డ్ అవ్వమంటే వెంటనే అవ్వదు కదా.
Yeah yeah yeah
నేను 10th దాకా చదవలేదు సార్, బిల్డ్ అవ్వలేదు, ఇప్పుడు 11thలో బిల్డ్ అయిపోయినా జేఈ కొట్టేస్తానంటే తప్పు. మళ్ళీ ఇదోటి ఇప్పుడు మీరు ఎలా అంటే ఎలా అంటారు, ఎలా అడుగుతారు? ఇప్పుడు నేను గట్టిగా హార్డ్ వర్క్ చేసేస్తాను సార్, 15 గంటలు చదివేసి నేను యావరేజ్గా ఉన్నాను ఇప్పుడు దాకాను, నేను కొట్టేస్తానంటే తప్పు. ఆ 15 గంటలు చదివినా టైం సరిపోద్ది దానికి. సో అందువల్ల ఏంటంటే పర్సన్ టు పర్సన్ వేరే అవుతుంది కాబట్టి మాకు అది మన దగ్గరికి కౌన్సిలింగ్ వచ్చినప్పుడు మేము స్టూడెంట్ నుంచి చెప్తాం, లేదంటే వీటి 11th 12thకి వెళ్ళినా కూడా జేఈ రాదని చెప్తాం. అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తామంటే అటు పాస్ట్ హిస్టరీ బట్టి తెలుస్తుంది మాకు. మీరు ఎలా చెప్తారు సార్ మమ్మల్ని డిస్కస్ చేస్తున్నారంటే అది ఫ్యాక్టే కదండి. ఫ్యాక్ట్ ఎప్పుడు ఫ్యాక్టే కదండి. మీరు 10 కిలోమీటర్లు పరిగెట్టలు నడవలేరంటే అది ఫ్యాక్టే కదా. ఇంకా చేస్తే మాత్రం నడుస్తారా? ఆయాసం చచ్చిపోతారు. మీరు 10 కిలోమీటర్లు పరిగెట్టలేరనేది వాస్తవం అండి, నేను పరిగెట్టలేనది వాస్తవం అండి. దీనికి ఇంక మసేం పోస్తారు దీనికి? ఇంకా మీరు 10 కోట్లు సంపాదించి మాదాపూర్లో ఇల్లు కొనలేరన్నది వాస్తవం. నేను ఒక 2 కోట్లు పెట్టి కారు కొనలేదన్నది వాస్తవం. ఏంటి దీనికి ఎంకరేజ్ చేసేది? నేను ఎంకరేజ్ చేస్తే కొనేస్తాను మీరు నేను. సో ప్రతిదానికి ఒక లిమిటేషన్ ఉంటుందండి. మీరు ఎంకరేజ్ చేస్తారు లేదా ఎంకరేజ్ చేయండి డిస్కరేజ్ చేయండి కాదండి. ఆ టైం లిమిట్ చూడాలి. ఓకే, నేను సంవత్సరానికి 50 లక్షలు సంపాదిస్తున్నాను, 10 కోట్లు ఇల్లు కొన్నాను, ఓకే 10 ఏళ్ళ తర్వాత కొంటాను, తప్పలేదు. నెక్స్ట్ ఇయర్ ఎట్లా కొంటావు? నువ్వు సంపాదించేది 50 లక్షలే కదా, 10 కోట్లు ఇల్లు ఎలా కొంటావు మాదాపూర్లో?
తప్పు లేదు సార్, నేను 50 లక్షలు ఇన్వెస్ట్ చేస్తాను, ఇంకో 50 లక్షలు నెక్స్ట్ ఇయర్ కాకపోతే పోనీ 60 సంపాదించాను, ఏదో ప్లాన్ చేసి ఒక 5 ఏళ్ళు పడుతుంది సార్, 6 ఏళ్ళు పడుతుంది అంటంలో న్యాయం ఉందండి. లేదు లేదు లేదు, ఇప్పుడు దాకా నేను సంపాదించలేదు, నేను నెక్స్ట్ ఇయర్ గట్టి ఇప్పుడు 50 లక్షలు కదా నెక్స్ట్ ఇయర్ 5 కోట్లు సంపాదించేస్తాను, ఏంటిది అవ్వదు. అందువల్ల ఏంటంటే మన లిమిటేషన్స్ని కూడా అర్థం చేసుకుని దయచేసి పిల్లలు కూడా పేరెంట్స్ కూడా మనకి ఎంత సిలబస్ ఉంది, మనకి ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, మనకి హార్డ్ వర్కింగ్ నేచర్ ఎంత ఉంది, మనకి రిసీవింగ్ ఎబిలిటీ ఎంత ఉంది, ఇవన్నీ బేరేజ్ వేసుకుని తద్వారా టైంను కూడా గెస్ చేసి దానికి తగ్గట్టుగా ముందుకెళ్ళినట్లయితే మీకు ఎలాంటి డిజాస్టర్స్ జరగకుండా, ఈవెన్ కష్టపడినా కూడా ర్యాంకులు రావు అన్నది ఏదైతే ఉంటుందో అది టెంపరీగా ఉన్న సెంటెన్సే తప్ప మేబీ దానికి ప్రాపర్ టైం ఇచ్చి ప్రాపర్గా బ్రెయిన్ కానీ మీరు పెంచుకోగలిగితే, ఆ ఎబిలిటీని పెంచుకోగలిగితే. జిమ్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కడు ఉత్తిని ఎత్తేస్తాడండి 50 కేజీలు, నేను ఎత్తలేను, మరి 10 కేజీలు కూడా ఎత్తలేను నేను. నన్ను ఏం చేయమంటారు 10 కేజీలు ఎత్తకపోతే అంటే నాలాంటి ఒక కేజీ ఒక కేజీ వేసుకుని డబ్బులు వేసుకుని ఎత్తాల అంతే కదండి. మనకేం ప్రాక్టీస్ ఉంది, మనం ఏమైనా వెళ్ళామంటే రోజు జిమ్కి. సో దానికి తగ్గట్టే మన బాడీ చేయాలి కదా. ఆల్రెడీ జిమ్కి వెళ్ళి మంచి అలవాటు ఉన్నవాడిని పట్టుకొచ్చి ఎత్త 50 కేజీలు అంటే ఎత్తుతాడు. సో అందువల్ల ఏంటంటేనండి అది ఆడు ఎంత కష్టపడి ఎన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి ఉంటాడు 50 కేజీలు ఎత్తాడు అన్నది ఎందుకు ఆలోచించాం మనం? మా పిల్లలు కూడా ఆడపిల్లలాగా అయిపోలే, వాడు మా పిల్లడు కంటే తెలుగు తక్కువ, తెలుగు తక్కువ ఈ డిఫైన్ చేస్తాడు. ఎందుకంటే ఈయన జస్టిఫై చేసుకోవడానికి, ఈ ఇంట్లో ఉన్న పిల్లల్ని జస్టిఫై చేసుకోవడానికి కాదండి. మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని జస్టిఫై చేయడానికి ఆడిని ఎందుకు తక్కువ చేయడం మనం? ఆ ఇంట్లో లోపల దూరి చూసేవాడు మేము ఏమన్నా కదండి. ఎవరి కష్టాన్ని ఎవరు చూడరు కదండి. నా కష్టం మీ కష్టం మీకే తెలుస్తుంది, నాకు ఎలా తెలుస్తుంది అంటే నేను కూర్చుని ఇక్కడ కూర్చుని కవర్లు ఎలా చెప్తాను నేను చెప్పలేము. అందువల్ల ఏంటంటేనండి కష్టపడితే చాలామందికి ర్యాంకులు రావు అన్నది వాస్తవం, బట్ వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాను నేను.
ఎగ్జాక్ట్లీ exactly
నా ఉద్దేశం వాళ్ళని డిస్కరేజ్ చేయట్లేదు నేను. రియాలిటీని అండర్స్టాండ్ చేసుకుని ప్లాన్ చేసుకుంటారా బాబు, Maybe 2 ఏళ్ళు 3 ఏళ్ళు లేట్ అవ్వచ్చేమో అని చెప్తున్నాను నేను.
yes.
అంత పేషెన్సీ మీకు ఉండాలని చెప్తున్నాను, అది నా ఒపీనియన్.
సో సార్ ఏం చెప్పారంటే ఒకసారి సిస్టమేటిక్గా కష్టపడినాక మీ హార్డ్ వర్క్ అనేది ఐక్యూలో ఆటోమేటిక్గా కన్వర్ట్ అవుతుంది. సో ఎవరు విత్ బర్న్ చాలా హై ఐక్యూ చాలా లో ఐక్యూ అని ఎవరు ఉండరు. పుట్టడం అందరం ఒకే రకంగా ఉంటుంది, ఐక్యూ ఒకే రకంగా ఉంటుంది. మనం ఎలా హార్డ్ వర్క్ చేసామో hard work will be converted as IQ. Okay, once hard work చేసినాక ఆ పర్టికులర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేది ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది, మీరు ఈజీగా క్యాచ్ చేసి రాయొచ్చు. సో ఎలా ఇంకా స్మార్ట్గా ప్రాక్టీస్ చేయాలి, ఎలా చేయాలంటే ప్రాక్టీస్ is more important అండి. మీరు యాక్చువల్గా మీరు చక్కగా మీరు చదివింది చక్కగా చూసి రాయడం, తర్వాత చూడకుండా రాయడం, ఇలా రాస్తే మీకు బాగా గుర్తుంటుంది, ఇంకా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా మీకు యూజ్ అవుతుంది. సో సతీష్ సార్ గారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. Sir thank you very much sir.
Thank you అండి.